డాక్యుమెంటరీ తీయడం వెనుక ప్రధానంగా రెండు లక్ష్యాలున్నాయి అందులో మొదటి లక్ష్యం మర్చిపోతున్న మన ఉజ్వల చరిత్రను గుర్తు చేయడం ఇక రెండో లక్ష్యం మీ ద్వారా మన కాకతీయుల ఘన చరిత్రను భవిష్యత్రాలకు అందించాం శాతవాహన విజయనగర రాజ్యాలు తెలుగుగడ్డ బయట పుట్టి విస్తరించాయి కానీ తెలుగువారి కోసం తెలుగువారు స్థాపించుకున్న ఏకైక మహాసామ్రాజ్యం కాకతీయ రాజ్యం ఈ చరిత్రకారుల అభిప్రాయం కూడా మధ్యయుగాల్లో కాకతీయుల లాగా ప్రజానుకూల నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ప్రజల మెప్పు పొందిన రాజవంశం మన తెలుగు మరొకటి లేదనేది నిలువ అంతేకాదు కాకతీయ రాజులు అత్యంత సాహసవంతులు యుద్ధంలో విజయం కొరకు సైతం ప్రాణాన్ని ఇప్పుడిక మన కాకతీయులు అడుగుజాడల వెంట పయనిస్తూ ఆనాటి కట్టడాల మధ్య వేరిస్తూ వారి ఘన తెలుసుకుందాం కాకతీయ సామ్రాజ్య స్థాపనకు పూర్వం ఇప్పటి హన్మకొండ వరంగల్ ప్రాంతంలో అడవులుండేవి మొదటి తరం కాకతీయులు హన్మకొండను తమ రాజధానిగా చేసుకుని పరిపాలించారు సిద్ధేశ్వర చరిత్రలో చెప్పబడిన ప్రకారం మూడు చదరపు మైళ్లు విస్తరించున్న మూడు కొండలకు మధ్య గల ఈ హన్మకొండ కోటకు ఒకవైపు భద్రకాళి చెరువు మరోవైపు బాలసముద్రం చెరువు మధ్యలో పద్మాక్షి కొలను తూర్పు దిక్కులో సిద్ధేశ్వరాలయము నిషాద రుద్రేశ్వరి వేణుగోపాల స్వామి ఆలయాలుండేవి ఆనాటి రాజధానికి ఆనవాలుగా కొండలను కలుపుతూ వారు కట్టుకున్న మట్టికోట అవశేషాలు దాంతోపాటు పటిష్టమైన రాతికోట అవశేషాలు ఇప్పటికీ కనిపిస్తాయి కాకతీయులు మొదట్లో రాష్ట్రకూటుల మహాసామంతులుగా ఉండి తదనంతరం వచ్చిన పశ్చిమ చాళికుల వరకు అదేవిధంగా కొనసాగి రుద్రదేవుని వరకు స్వతంత్ర రాజులుగా మారారు రాష్ట్రకూట రాజైన అమోఘవర్షుని వర్షుని శాసనం ఒకటి కాజిపేటలో ఉంది కాకతీయులు ఇతర ప్రాంతాల నుండి వలస వచ్చిన వారు కాదు వారు ఇక్కడివారే కాకతీయ సామ్రాజ్య ప్రారంభం ఎనిమిదవ శతాబ్దం కన్నా ముందు నుండే కలదని ఎనిమిదవ శతాబ్దంలో సుప్రసిద్ధ చైనా యాత్రికుడు క్యుయాన్ సాంగ్ తన రచనలో తెలిపాడు తూర్పు చాళుక్య రాజైన దానార్నవుడు క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై ఆరులో జారీ చేసిన మాంగలు దాన శాస్త్రంలో కాకతీయుల గురించిన తొలి సమాచారం కనిపిస్తుంది ఇదే ఖమ్మం జిల్లాలోని బయ్యారం చెరు ఇది వరంగల్ జిల్లాలోని మహబూబాబాద్కి పది కిలోమీటర్ల దూరంలో అడవిలో ఉంది ఇదే దేవుని సోదరి మైలమ వేయించిన బయ్యారం చెరువు శాసనం కాకతీయుల వంశవృక్ష నిర్ధారణకు మూలమైన ప్రామాణిక శిలా ఇది క్రీస్తు శకం పన్నెండు వందల ఇరవైలో దేవుని సోదరి మైలమ ఈ మహాతటాకాన్ని తవ్వించి ఈ శాసనాన్ని వేయించింది పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ అప్రూపమైన శాసనాన్ని కనుగొన్న తర్వాతనే కాకతీయుల మూలాలు తెలిసాయి ఈ చారిత్రక శాసనాధారం ప్రకారం కాకతీయ రాజుల వంశవృక్షాన్ని ఈ విధంగా సరిపోల్చుకోవచ్చు కాకతీయులు క్రీస్తుశాకం ఏడు వందల యాభై నుండి పదమూడు వందల ఇరవై ఐదు వరకు ఐదు వందల డెబ్బై ఐదు సంవత్సరాలు పరిపాలించారు వీళ్ళు రుద్రదేవుడు మహాదేవరాజు గణపతి దేవుడు రుద్రమదేవి ప్రతాపరుద్రుడు సార్వభౌమ చక్రవర్తులుగా ఉత్తరాన మాల్యవంతం దక్షిణాన తమిళనాడులోని కంచి పశ్చిమాన మహారాష్ట్రలోని కళ్యాణి వరకు తూర్పున బంగాళాఖాతం సరిహద్దులుగా విశాల భూభాగాన్ని తమ సామ్రాజ్యంగా చేసుకుని పరిపాలించారు ఇప్పుడు ఒక్కో రాజు గురించి తెలుసుకుందాం కాకతీ వెన్నయ్య కాకతీయ వంశమందు మొదట అవతరించిన వాడు ఈ వెన్న రూపాలుడు ఇతడే కాకతీయ స్థాపకుడు ఇతను కాకతీపురాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించాడు ఇప్పుడు మనం వరంగల్పు దగ్గరలోని చారిత్రాత్మక గ్రామం కకిరాలపల్లిని చేరుకున్నాం క్రీస్తు శకం ఎనిమిదవ శతాబ్దంలో కాకతీయ వంశ స్థాపకుడైన వెన్నయ్య ఈ ప్రాంతంలో కాకతీపురాన్ని నిర్మించి పరిపాలన సాగించినట్లుగా తెలుస్తున్నది కకిరాలపల్లి కట్రియాల పంతిని మధ్యలో కాకతీయుల ప్రథమ నివాస స్థానమైన కాకతీపురం అవశేషాలు నేడు నావమాత్రంగా కనిపిస్తాయి కాకతీయుల ప్రారంభ కాలం నుండి వారేయించిన శాసనములు దాదాపు వరంగల్ ప్రాంతం అందరి ఎనభై ఎనిమిది గ్రామాల్లో ఎక్కువ సంఖ్యలో బయల్పడ్డాయి కాబట్టే సుదీర్ఘ పరిశోధన నిరంతర అన్వేషణ జరిపిన తర్వాత కక్రాలపల్లి పంతిని మధ్యగల ప్రాంతమే కాకతీపురంగా నిర్ధారించబడింది మరో సాక్ష్యం ఏమంటే సమీపమనే ఉన్న లేబర్తి వద్ద గల ఈ యుద్ధభూమిలో అనేక యుద్ధాలు జరిగాయి ఇందుకు సాక్ష్యంగా లాబర్తీలో లెక్కకు మిక్కిలి వీరగలు కనిపిస్తాయి కాకతీపుర ప్రదేశం ఇదొక పురాతన జనావాసండానికి ఆధారంగా పూర్వయుగ సమాధులు సమీపమునే కోటకట్టను పోలిన పొడవాటి మట్టిదిబ్బ కనిపిస్తుంది ప్రస్తుతం హర్మకొండ రాజధాని అయిన నాటి నుండి ఆదరణ కోల్పోయి శిథిలమైపోయిన ప్రాచీన ఆలయాలతో నామమాత్ర అవశేషంగా మిగిలిపోయింది ఈ ప్రాంతంలోనే వెన్న రూపాలుడు శకం ఏడు వందల యాభై నుండి ఏడు వందల అరవై ఎనిమిది వరకు పరిపాలించాడు ఇది చారిత్రాత్మక గూడూరు శాసనం దీనిని క్రీస్తు శకం పదకొండు వందల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీ బుధవారం రోజున చాళుక్య గాంగ పేరుమాడి కుమార సోమేశ్వరుడు వేయించాడు ఈ శాసనాధారంలోనే వెన్నయ్యను కాకతీయ వంశ స్థాపకునిగా చెప్పబడింది మొదటి గుండన క్రీస్తు శకం ఏడు వందల అరవై ఎనిమిది నుండి ఎనిమిది వందల ఇరవై నాలుగు వరకు పరిపాలించాడు అతని కుమారుడైన రెండవ గుండయ్య క్రీస్తు శకం ఎనిమిది ఇరవై నాలుగు నుండి ఎనిమిది వరకు పరిపాలించాడు ఇంతకు మించి ఈ ముగ్గురి గురించిన మరింత సమాచారం దొరకలేదు మూడవ గుండన క్రీస్తు శకం ఎనిమిదల డెబ్భై నుండి ఎనిమిది వందల తొంభై ఐదు వరకు పరిపాలించాడు మూడవ గుండయ్య రాష్ట్రకూట సేనానాయకులలో మిక్కిలి విఖ్యాతిగాంచినవాడు దానార్ణవుని మాంగలు దాన శాస్త్రంలో పేర్కొన్నట్లుగా రాష్ట్ర సేనకు నాయకత్వం వహించి చాళుక్య భీముని సేనలతో తలపడి వీరోచిత మరణం పొందాడు ఎర్రయ్య నాయకుడు ఈ రాజు ఎనిమిది వందల తొంభై ఐదు నుండి తొమ్మిది వందల నలభై వరకు పరిపాలించాడు మూడవ గుండయ్య తర్వాత అధికారంలోకి వచ్చినవాడు ఈ కాకతీయ ఎర్రయ్య ఇతను కురివిసీమ పాలకుడు ఎర్రయ్య నాయకుడు చాళుక్య భీముని ఓడించినందుకు రాష్ట్రకూట కూట రాజైన కన్నరబల్లాహుడు కురివి రాజ్యాన్ని అతనికి అప్పగించాడు క్రీస్తుశకం తొమ్మిది శకం నలభై నుండి తొమ్మిది యాభై వరకు పరిపాలించాడు దానార్ణవుని మాంగళు దాన శాస్త్రములో పేర్కొన్న కేవలం పది సంవత్సరాలు మాత్రమే పాలన చేశాడు పిండి గుండన ఈయనే నాలుగవ గుండన ఈ కాకతీయ రాజు క్రీస్తు శకం తొమ్మిది వందల యాభై నుండి తొమ్మిది వందల తొంభై ఐదు వరకు పరిపాలించాడు బేతియ రాజు పుత్రుడే ఈ పిండిగుండన రాష్ట్రకూట రెండవ కృష్ణుని కోరిక మేరకు చాళుక్య రెండవ భీముని తొలగించి డేంగీ రాజ్యానికి దానార్ణవుని రాజును చేస్తాడు శకం తొమ్మిది వందల డెబ్బై మూడులో రాష్ట్రకూటల పతనానంతరం అటు పశ్చిమ చాళుక్యల వైపు గాని ఇటు తూర్పు చాళుక్యల వైపు గాని చేరకుండా అప్పటికే కొరివి రాజ్యాన్ని ఆక్రమించుకున్న ముదిగొండ చాళుకులను తరిమివేసి తన స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నాడు గరుడ బేతరాజు ఇతడే మొదటి బేతరాజు ఈ రాజు శకం తొమ్మిది వందల తొంభై ఐదు నుండి ఒకవేళ యాభై ఒకటి వరకు పరిపాలించాడు రాష్ట్ర రాజ్యం పతనమైన తర్వాత రెండవ తైలపుడు చాళుక్య రాజ్యాన్ని స్థాపించాడు నాలుగవ గుండన సోదరి అయిన కామసానమ్మ తన మేనల్లుడు అయిన పేదనను చేరదీసి చాళుక్యులతో దౌత్యం నిర్వహించి కొరివిసీమ నుండి అన్మకొండ వరకు కాకతీయాధికారాన్ని నిలిపినట్లు గూడూరు శాసనం ద్వారా తెలుస్తున్నది ఇదే వేల్పుగొండ గిరిదుర్గం వరంగల్కు ఆగ్నేయంగా ఇరవై మైళ్ల దూరంలో ఉంది నేడిది జఫర్గఢ్ గా పిలువబడుచున్నది గరుడబేతన బిర్యాల వంశస్థుడైన సూర్యుని సహాయంతో ఈ ప్రాంత పాలకుడైన కాళయానాయకుని హతమార్చి తన కాకతీయ రాజ్యానికి రాజధానిగా చేసుకున్నాడు అటు తరువాత తైలపుని ఆదరణతో హన్మకొండ విషయాన్ని మాన్యంగా పొంది వేల్పుగొండను సైనిక స్థావరంగా ప్రకటించి తన రాజధానిని హన్మకొండకు పశ్చిమ చాళుక్యుల సామంతరాజుగా స్థిరపడ్డాడు ఇది కరీంనగర్ జిల్లా శనిగరం శాసనం ఈ శాసనాన్ని క్రీస్తు ఒక వెయ్యి యాభై ఒకటిలో కాకతీయ మొదటి బేతరాజు వేయించాడు ఈ శాసనం బేతరాజు తన బాల్యంలోనే రాజకీయ జీవితాన్ని ప్రారంభించినట్లుగాను మహాసామంతుడిగా పేర్కొంటున్నది మొదటి ప్రోలరాజు గరుడ బేతరాజు తర్వాత అధికారంలోకి వచ్చిన వాడే ఈ మొదటి ప్రోలరాజు ఈ కాకతీయ వంశస్థుడు క్రీస్తు శకం ఒకవేళ యాభై రెండు నుండి ఒకవేళ ఆరు వరకు పరిపాలించాడు తన తండ్రి గరుడబేతనతో ఎన్నో యుద్ధాల్లో పాల్గొని పెక్కు విజయాలు సాధించాడు పశ్చిమ చాళుక్య రాజైన త్రైలోక్యమల్లు నుండి హన్మకొండ ప్రాంతాన్ని శాశ్వతమాన్యంగా పొందినట్లు కాజీపేట దర్గా శాసనంలో ఉంది బయ్యారం శాసనం మొదటి కేసరి బిరుతో పేర్కొంటున్నది అంటే ఏనుగుల వంటి శత్రు సైన్యానికి సింహం లాంటి వాడని అర్థం ఇది కేస్ సముద్రం వరంగల్ కు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది కాకతీయులు తవ్వించిన పెద్ద చెరువులన్నింటిలోకెళ్ళ అత్యంత పురాతనమైన చెరువు ఇది అరికేసరి సముద్రంగా పిలువబడిన ఈ కేసముద్రాన్ని సముద్రాన్ని తవ్వించింది మొదటి